నిధులు లేవు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే మనకు సెంట్రల్ గవర్నమెంట్కి నిధులు వస్తాయని చెప్పి ఏదో ఒక సాధి చెప్పి ఎలక్షన్లు పోవాలని చూస్తున్నారు పెద్ద మనిషి కూడా చెప్పింది ముందు సర్పంచ్లు పెట్టాలి తర్వాత ఎంపీస్ పెట్టాలి జస్టీస్ పెట్టాలి మున్సిపాలిటీ పెట్టాలి అంచల అంటే ఒక జుప్లికేట్ ఎలక్షన్ చూసుకొని ఒక వేవు బాగుంది రాష్ట్రం మొత్తం కూడా పెడితే అయిపోతుందని అనుకుంటున్నారు అది వేరు ఇది వేరు నిధులు వచ్చేవి మా అంటే మాక్సిమమ్ గా రెండు మూడు వేల కోట్లు రావచ్చు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే కానీ మూసీ రివర్ ప్రాజెక్టులో లక్ష నెల కోట్ల ఒక పదివేల కోట్లు తక్కువ చేసుకోండి ఎస్టిమేషన్ సరిపోతుంది ఇంకా చాలా డెవలప్ చేస్తామంటారు అది ఎస్టిమేషన్ చేస్తారు కదా కోట్లు వందలు అది లేకుండా పర్లేదు మాకు అభివృద్ధి లేకుండా పర్లేదు డెబ్బై ఏళ్ళు తెలంగాణ ఏం అభివృద్ధి లేకుండా తొమ్మిది ఉమ్మడి జిల్లాలు మొత్తం కరువు ప్రాంతాలుగా ప్రకటించినా కూడా పచ్చినం ఇవాళ ఇంకా ఏమైనా సరే బొత్తం కానీ ఒక రిజర్వేషన్ మాత్రం ఇది రావాలి ఖచ్చితంగా దీన్ని సాకు చెప్పి ఇట్లా ఖచ్చితంగా దీన్ని సాకు చెప్పి ఎలక్షన్ పోతే మాత్రం ఎట్టి పరిస్థితిలో తెలంగాణ అగ్గిగుండం అవుతుంది దీన్ని బాధ్యులు దోషులు ఖచ్చితంగా నిలబెడతాం బీజేపీ పార్టీ ఒక మంత్రితో శాఖ ఇస్తలేదు బీసీ మంత్రితో శాఖ లేదు దిక్కు దివాలి లేదు వాళ్ళంటే మళ్ళీ చేస్తామని చెప్తారు మీరు దిక్కి నిరూపించుకోవాలంటే ఇది సరైన సమయం మీరు బిల్లు పాస్ చేయండి మీరు అక్కడ కొట్లాడండి ఆఫ్టర్ ఫార్టీ టూ బడ్జెట్ చట్ట సేవలు చేసిన తర్వాతనే ఏ ఎలక్షన్ అయినా తెలంగాణ పోవాలి ఏ ఎలక్షన్ పోయినా కానీ ఖచ్చితంగా ఐక్యమై అంక్యమల్ని ఎవరు ముందుకు వెంటాడతారు మేము ఖచ్చితంగా మేము పార్లమెంట్లో కొట్లాడానికి మా పార్టీ తరఫున మేము మా ఎంపీలు ఉన్నారు రాజ్యసభలో కొట్లాడతారు మీరు ఏ పిలిపించినా జేసి ఏపీలు పిలిపించినా కూడా దానికి కట్టుబడి మేము ఉంటామని చెప్పి మీ ద్వారా